Nandamuri Balakrishna Telugu Desam party hattrick MLA, Hindupuram నుంచి 3 సార్లు గెలిచారు వరుసగా. అదేవిధంగా సీనియర్ నటుడు, టాలీవుడ్లో మంచి గుర్తింపు ఉన్నటువంటి హీరో, ఇటీవల అనేక విజయాలు చవిచూసినటువంటి హీరో. అనూహ్యంగా ఆయన IT రంగంలో అడుగు పెడుతున్నారా? టెక్ కంపెనీల ఏర్పాటు కోసం ప్రయత్నం చేస్తున్నారా? తన భార్య వసుంధర పేరుతో IT కంపెనీలకు ఆయన భూములు కొనుగోలు చేస్తున్నటువంటి తీరు ఆసక్తికరంగా కనిపిస్తుంది. అమరావతి కేంద్రంగా IT అభివృద్ధి చేస్తాం అని చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. IT శాఖ మంత్రిగా Nara Lokesh కూడా రాష్ట్రంలో పలు IT కంపెనీలు వస్తున్నాయి అని ప్రకటిస్తున్నారు. కానీ ఇప్పటివరకు అయితే ఆంధ్రప్రదేశ్లో కొత్త IT కంపెనీలు వచ్చి అక్కడ ప్రాజెక్టులు ప్రారంభించినటువంటి దాఖలాలు అయితే లేవు. ఇలాంటి సమయంలో స్వయంగా నందమూరి బాలకృష్ణ భార్య పేరుతో గుంటూరు కేంద్రంగా టెక్ కంపెనీ ఏర్పాటు కోసం తగ్గట్టుగా ప్రయత్నాలు చేస్తున్నారు అనేటువంటి ప్రసారం ఆసక్తికరంగా కనిపిస్తుంది. ఇప్పటికే ఆమె పేరుతో దాదాపుగా 40-50 ఎకరాల వరకు భూమి కూడా కొనుగోలు చేశారు. మొన్నటి మార్చి నెలలోనే ఈ భూమి కొనుగోలు, మ్యూటేషన్ వ్యవహారాలన్నీ పూర్తయినట్టుగా అధికారికంగా వెల్లడైంది. మరి నిజంగానే నందమూరి బాలకృష్ణ IT కంపెనీలు పెడతారా? ఇప్పటికే ఆయనకి ఇద్దరు కూతురులో ఒక కూతురు విశాఖపట్నంలో ఎంపీ భరత్ భార్యగా అక్కడ విద్యా సంస్థలకు సంబంధించిన వివిధ వ్యవహారాల్లో బిజీగా ఉన్నారు. రెండో కుమార్తె Nara Lokesh భార్యగా హెరిటేజ్ వ్యవహారాల్లో నిత్యం బిజీగా గడుపుతూ ఉంటారు. మరి ఇంకెవరి కోసం IT company పెడుతున్నట్టు? బాలకృష్ణ కుమారుడు మోక్షజ్ఞ ఇప్పటికే సినిమా ఎంట్రీ కోసం ఎదురు చూస్తున్నారు. అనేక రకాలుగా శిక్షణ పొంది రేపో మాపో తెరంగేట్రం చేసేందుకు తగ్గట్టుగా సన్నాహాలు చేసుకుంటున్నారు. ఇలాంటి సమయంలో బాలకృష్ణ భార్య వసుంధర పేరుతో టెక్ కంపెనీ ఏర్పాటు చేసి ఆ టెక్ కంపెనీ కోసం భూములు కొనుగోలు చేసి ఆ భూముల్లో IT company పెడతారు అనేటువంటి సంకేతాలు ఇస్తున్నటువంటి వైను ఆసక్తికరమే కాకుండా ఆశ్చర్యకరంగానూ కనిపిస్తుంది. మరి నిజంగా బాలకృష్ణ టెక్ కంపెనీ కోసమే ఈ భూములన్నీ కొనుగోలు చేశారా? ఆ కంపెనీ పేరుతో కొనుగోలు చేసి ఆ తర్వాత అధిక ధరకు వస్తే అమ్ముకోవడానికి తగ్గట్టుగా రియల్ ఎస్టేట్ కోసం అనుగుణంగా ఇలాంటి ఏర్పాట్లు చేసుకుంటున్నారా అనేటువంటి ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. మరి నిజంగానే బాలకృష్ణ ఐటీలో అడుగు పెడితే, అది కూడా గుంటూరు కేంద్రంగా IT company పెడితే అదొక కీలకమైనటువంటి పరిణామంగా భావించాల్సి ఉంటుంది. అదే సమయంలో IT company పేరుతో భూములు కొనుగోలు చేసి అవి ఆ తర్వాత ఇతర అవసరాలకు వినియోగించుకునేటువంటి ప్రయత్నం ఏదైనా చేస్తే మాత్రం అది విమర్శలకు తావిచ్చే అవకాశం కూడా ఉంటుంది. మరి ఎందుకోసం బాలకృష్ణ IT company తన భార్య పేరుతో రిజిస్టర్ చేసి భూములు కొన్నారు? ఎంతవరకు ఈ విషయంలో ముందుకెళ్తారు? ఇదంతా కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం. అదే సమయంలో అమరావతి కోసం అధిక మొత్తం భూములు సేకరించడానికి తగ్గట్టుగా చంద్రబాబు సన్నాహాలు చేస్తున్న తరుణంలోనే బాలకృష్ణ కొత్తగా భూములు కొనుగోలు చేయడం అన్నది మరొక ముఖ్యమైనటువంటి పరిణామం. ఒకవైపు అమరావతిలో ఇప్పటికే ఉన్న 54,000 ఎకరాల భూములకు తోడుగా మరొక 44,000 ఎకరాల వరకు భూములు సమీకరించాలని చంద్రబాబు సన్నాహాలు చేస్తున్నారు. దానికి తగ్గట్టుగా సిఆర్డీఏ ప్రతిపాదించింది. అటు తాడికొండ, అమరావతి, ఇటు మంగళగిరి సహా పలు మండలాల్లోని భూములను సేకరించేందుకు తగ్గట్టుగా సన్నాహాలు షురూ చేశారు. ఈ సమయంలోనే గుంటూరు రూరల్ మండలంలో ఉన్న రావెల గ్రామంలో బాలకృష్ణ స్వయంగా భార్య పేరుతో ఏకంగా 50 ఎకరాల వరకు భూమిని కొనుగోలు చేసి అది కూడా టెక్ కంపెనీ పేరుతో మ్యూటేషన్ సహా అన్ని రకాల కార్యకలాపాలు పూర్తి చేసుకోవడం అన్నది అత్యంత ముఖ్యమైనటువంటి అంశం, ఆసక్తికరమైనటువంటి పరిణామం.